హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కంచి లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి సీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ని, టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. జరీ వచ్చేసి మధ్యలో గ్యాప్ వస్తుంది, పైన కింద జరీ లైన్ తోటి. బార్డర్ పైన ఇలా టెంపుల్ వస్తుంది పింక్ కలర్ తోటి. మధ్యలో ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటాయి, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా కొంచెం దూరం దూరంగా వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. Lavender colour and grey colour mixed కలర్లో ఉందండి ఇది. పైనంతా ప్లెయిన్ ఉంటుంది, మధ్యలో ఇలా గ్రే కలర్తో థ్రెడ్ బుట్టి వస్తుంది. కింది వైపు ఇలా పెద్ద పెద్ద టెంపుల్ వస్తుంది. గ్రే కలర్ మనకి బార్డర్లోనే ఇలా టెంపుల్ లాగా వచ్చింది డిజైన్. పై వైపు ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ ఉండదు. మధ్యలో మాత్రం ఇలా బుటీస్ వస్తాయి. ఈ పళ్ళు గ్రే కలర్ పళ్ళు మీద పింక్ కలర్తో బుటీస్ వచ్చాయి, లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. మ్యాంగో ఎల్లో కలర్కి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా మనకి చిన్న థ్రెడ్ లైన్స్ తోటి బార్డర్ వస్తుంది, దానిపైన మళ్ళీ జరీ లైన్ వస్తుంది, పెద్ద టెంపుల్స్ వస్తాయి. మధ్యలో అంతా ఇలా థ్రెడ్ బుట్టి వస్తుంది, మ్యాంగో బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో అంతా ప్లెయిన్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. రామా గ్రీన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేది, దానిపైన టెంపుల్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బుట్టి, జరీ బుట్టి వచ్చింది గోల్డ్ జరీతో. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. కాఫీ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డరు, లైట్ గ్రీన్ కలర్తో చిన్న కోర్ లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ వస్తాయి, gold zari and light maroon colour తోటి చెక్స్ వచ్చాయి బాక్స్ లాగా. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన టెంపుల్స్.
ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,500 రూపీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా లైన్స్ వచ్చి చిన్న జరీ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీ బుట్టి, మ్యాంగో బుట్టి వచ్చింది. టెంపుల్ వచ్చేసి పెద్ద టెంపుల్ వచ్చింది బార్డర్ పైన. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి బార్డర్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో జరీ లైన్స్ వస్తాయి. బార్డర్ పైన పీచ్ కలర్తో టెంపుల్ కూడా వచ్చింది, చిన్న టెంపుల్. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇది కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి plain peach colour blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. దానిపైన పెద్ద టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రాణి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి ఇది. వైట్ శారీ మీద ఇలా బ్లాక్ చెక్స్ వచ్చాయి, మొత్తం స్మాల్ చెక్స్. వాటి మీద గోల్డ్ జరీతో ఫ్లవర్ బూటీ వచ్చింది. బార్డర్ వచ్చేసి బ్లాక్, దానికి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో పైన కింద మనకి డిజైన్ అనేది వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ తోటి మనకు గ్యాప్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో లైన్స్ వస్తాయి, జరీ లైన్స్. దానిపైన చిన్న టెంపుల్ బార్డర్ పైన, మధ్యలో అంతా ఇలా ఆరెంజ్ కలర్ థ్రెడ్తో బూటీ వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్ది తగ్గుతుంది. కింది వైపు బార్డరు, పళ్ళు, బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. రాయల్ బ్లూ కలర్కి పీచిష్ పింక్ అండి. ఇది మిక్స్డ్ కలర్లో ఉంది బార్డరు. బార్డర్ మొత్తం ఇలా లైన్స్ తోటే వస్తుంది. లైట్ గ్రీన్ కలర్తోనే చిన్నగా మనకు కోర్ లైన్ లాగా వచ్చింది. బార్డర్ పైన పీచ్ కలర్తో టెంపుల్, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీ బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షను. చూశారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి Road No. 2, Green Hills Colony, Kothapet, near Victoria Metro Station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు ఉంటాము. సండేస్ 12 టు 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.